Welcome to N45 news. Zaheerabad Congress అభ్యర్థిగా సురేష్ షెట్కార్. జహీరాబాద్ ఎంపీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సురేష్ షెట్కార్ పేరు ఖరారైనట్లుగా గురువారం ఝరాసంగం మండల పార్టీ అధ్యక్షుడు హనుమంతరావు అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించి తీరుతామని హనుమంతరావు అన్నారు.
ప్రజలు కాంగ్రెస్ తరఫున తీర్పిచ్చిండ్రు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఎలక్షన్లో మరి ముఖ్యంగా కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కార్కే ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకంటే ఆయనకి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. ఎమ్మెల్యే టికెట్ వచ్చింది. దాన్ని మరి త్యాగం చేసి మరి సంజీవ్ రెడ్డి ఆయన, ఎందుకంటే ఇద్దరు నిలబడితే పార్టీకి నష్టమవుతుందనే ఉద్దేశంతో దాన్ని సంజీవ్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. నారాయణఖేడ్ వాళ్ళు కూడా ఎంపీకి నిలబడితే బాగుంటుంది. సంజీవ్ రెడ్డికి నారాయణఖేడ్ మట్టుకే తెలుసు, నీకు ఇంతకుముందు ఎంపీ చేసినావు, మొత్తం కాన్స్టిట్యున్సీ నీకు అనుభవం ఉన్నది, ఎంపీకి నిలబడాలని కార్యకర్తలు కూడా సజెషన్ చేస్తే ఆయన టికెట్ సంజీవ్ రెడ్డి గారికి ఇచ్చేసారు. మరి వారు కూడా గెలవడం వల్ల చాలా సంతోషం, మనకు ఒక సీటు పెరిగింది. మరి ముఖ్యంగా అన్నిటికంటే జహీరాబాద్ కాన్స్టిట్యున్సీలో మరి మన ప్రజలు కాంగ్రెస్కి అనుకూలంగా ఉండి మరి ఏదో విధంగా వాళ్ళు మరి టీఆర్ఎస్ వాళ్ళు మరి పైసలు దాన్ని ఖర్చు పెట్టడం వల్ల కొంత మనది నష్టం జరిగింది జహీరాబాద్లో. మరి ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్లో సురేష్ షెట్కార్ నిలబడుతున్నాడు. దానికి మేమంతా కూడా మద్దతు చేస్తున్నాం. మరి తప్పకుండా మంచి మెజారిటీతోని గెలుస్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే 7 ఎంపీ కాన్స్టిట్యున్సీలలో, 7 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలలో ఎంపీ దీనిలో 4 ఇప్పుడు కాంగ్రెస్ గెలిచినాయి. మిగతా ఇప్పుడు జహీరాబాద్ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మేము కాంగ్రెస్ను పోగొట్టుకున్నాం, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేది, అన్ని పనులు అవుతుండే, ఈ టైంలో మాది సీటు పోయిందని బాధపడుతున్నారు. మరి ఇక్కడ కూడా భారీ మెజారిటీ ఎంపీకి ఇవ్వగలుగుతాం. మరి తప్పకుండా మంచి మెజారిటీతోని ఈ సీటు గెలుస్తుంది. ఇదే కాకుండా మొత్తం తెలంగాణలో 17 సీట్లలో ఇంచుమించు 15 దాకా 14-15 సీట్లు కాంగ్రెస్ గెలుస్తుందని ఆశిస్తున్నాం. ప్రజలు ఆ విధంగా చైతన్యంగా ఉన్నారు. మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మరి ఎక్కువ స్థానాల్లో విజయం సాధిస్తుందని ఆశిస్తూ మరి నేను సెలవు.
బాగారెడ్డి, మాజీ మంత్రి బాగారెడ్డి.